అందరికీ వందనాలు. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేడు ధ్యాన సమ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన వాళ్ళరా, మనము మార్కు సువార్త నుంచి ధ్యానాలు మొదలుపెట్టాం. ఈరోజు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా మార్కు సువార్త 1వ అధ్యాయం 21వ వచనం నుంచి 34వ వచనం వరకు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి. నేను మీకోసము 30 నుంచి 34వ వచనం వరకు చదివి వినిపిస్తాను. సీమోను అత్త జ్వరంతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గురించి ఆయనతో చెప్పిరి. ఆయన ఆమె దగ్గరకు వచ్చి చేయిపట్టి ఆమెను లేవనెత్తెను. అంతటా జ్వరము ఆమెను వదిలెను గనుక ఆమె వారికి ఉపచారము చేయసాగాను. సాయంకాలము ప్రొద్దుగ్రుంకినప్పుడు జనులు సకల రోగులను దయ్యములు పట్టిన వారిని ఆయన ఎద్దుకు తీసుకొని వచ్చిరి. పట్టణమంతయు ఆ ఇంట వాకిట కూడి ఉండెను. ఆయన నానా రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకమైన దయ్యములను వెలగొట్టెను. అవి తన్ను ఎరిగి ఉండినందున ఆయన ఆ దయ్యములను మాట్లాడనివ్వలేదు. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశమేమనగా శ్రమల నుండి విముక్తి కలిగించే రాజు, a king who delivers from suffering అనే అంశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ యేసు ప్రభువారు అనేక సూచక్రియలు చేశారు కదండి. బాధలతో నిండిన వారిని వారందరినీ విడిపించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అది కూడా యేసు ప్రభువారు సాబత్ విశ్రాంతి దినమున సమాజ మందిరంలో బోధిస్తున్నప్పుడు ఒక అపవిత్ర ఆత్మ పట్టిన వాడు యేసు క్రీస్తు అని అరిచి చెప్పింది కదండి. విషయాన్ని మనం ఒక భాగం చదివితే మనం అర్థం చేసుకోగలం. ఆ అపవిత్ర ఆత్మ చెప్పినది యేసు విని మాట్లాడకుండా ఆపి దాన్ని పట్టిన వ్యక్తి నుండి ఆ అపవిత్రాత్మను వెళ్ళగొట్టాడు కదండి. ఆ వ్యక్తి నుంచి అపవిత్రాత్మను వెలగొట్టినట్లుగా ఈ వాక్య భాగం చదివితే మనకి అర్థమవుతుంది. అది చూసిన వారంతా కూడా ఆశ్చర్యపడ్డారు, ఎంతో విస్మయం చెందారు. ఎందుకంటే వారు యేసు ప్రభుని పూర్తిగా కొత్త దృక్పథంలో, కొత్త కోణంలో ఇక్కడ చూడసాగారు. అయితే పేతురు యొక్క అత్తను యేసు అక్కడ కూడా స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. ఆమె జ్వరంతో బాధపడుతున్నప్పుడు ఆమెను స్వస్థపరిచాడు కదండి. అక్కడ మనం చూసినట్లు తర్వాత ఆమెను స్వస్థపరిచిన తర్వాత ఆమె ఇంటి దగ్గరికి సాయంత్రం పూట అనేక మంది తీసుకొని వచ్చారు. అనేక మంది రోగములతో ఉన్నవారిని, దయ్యములతో ఉన్నవారిని, నానా రోగముల చేత కూడి ఉన్న వారిని అందరినీ కూడా అక్కడికి తీసుకొని వచ్చాడు. యేసు వారందరినీ కూడా స్వస్థపరిచినట్లుగా మనము చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగము లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన గొప్ప సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. 21 నుంచి 34వ వచనం. మనుషుల అందరినీ వారి యొక్క బాధల నుండి యేసు ప్రభువారు విముక్తి కలిగజేశాడు కదండి. మన దేవుడు అలాంటి దేవుడు. బాధల్లో ఉన్నప్పుడు ఆయన తల్లడిల్లిపోతాడు. మనుషులను ఆదరించే దేవుడు, వారి బాధల నుంచి విడిపించే దేవుడు కదండి. ఈరోజు ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. దేవుని చిత్తము ఎరగని వారిగా ప్రజలు బాధపడుతున్నారు. అపవిత్రాత్మలు, దయ్యాలు మనుషుల హృదయాలను వారు శారీరక వ్యాధుల ద్వారా బాధ కలిగించుచున్నాయి. వారి బాధలను తొలగించే పనిని యేసు ప్రభువారు ఇక్కడ మనకు చూపించినట్లుగా మనం చూడగలుగుతాం కదండి. యేసు దేవుని వాక్యాన్ని బోధించడం ద్వారా వారిని విడిపించినట్లుగా ఈ వాక్య భాగం చదివితే మనకి అర్థమవుతుంది. దయ్యాలను వెళ్ళగొట్టాడు, వ్యాధులను స్వస్థపరిచాడు. ఈ కార్యము పూర్తి అంత అయ్యేంత వరకు ఆయన కొనసాగించినట్లుగా మనం చూడగలుగుతాం. ఈరోజు విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. మన దేవుడు దయ్యాలను వెలగొట్టేవాడు, బాధలను తీర్చే దేవుడు. ఆయన చెంతకు వస్తే ఆయన స్వస్థపరిచే దేవుడు. మన దేవుడు స్వస్థపరిచే దేవుడు. ఈరోజు ఈ విషయాన్ని మనం ఆలోచన చేసుకుందాం. ఎవరైనా సమస్యలతో బాధపడుతున్నారా? ఎవరైనా ఇంకా మీకు తీర్చలేని బాధలు అంటే ఉంటే యేసు ప్రభు యొద్దకు రండి. ఆయన దానికి జవాబిస్తాడు, వాటి నుంచి విముక్తి కలుగజేస్తాడు అనే విషయాన్ని బైబిల్ ఈరోజు మనకి బోధిస్తుంది. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. 21 నుంచి 31 వచనం వరకు యేసును గూర్చిన జ్ఞానము ఆయన విశ్వసించడానికి మరియు ప్రేమించడానికి నడిపించకపోతే మనకు ఎలాంటి ప్రయోజనం ఉండదు కదండి. జ్ఞానము, దేవుని జ్ఞానము ఆయన ప్రేమించలాగన, ఆయనని వెతికేలాగన మనల్ని పురుకొల్పాలి. లేకపోతే దానివల్ల ప్రయోజనం ఉండదండి.
దయ్యములు యేసును తమ్మను ఉండనీయమని అడగడం ద్వారా అడ్డుకోవడానికి ప్రయత్నించాయి. దయ్యాలు కూడా యేసుప్రభు వారు ఎవరో తెలుసు. మరియు జన సమూహము ఆయనను చూసి ఆశ్చర్యపోయారు. అంతకు మించి ఏమీ చేయలేకపోయారు. ఏదేమైనా పేతురు యొక్క అత్త యేసుకు ప్రేమతో పరిచర్య చేసింది. ఆమె మాత్రమే జ్ఞానము మరియు విశ్వాసము నుండి ప్రయోజనం పొందింది కదండి. ఈరోజు ఈ విషయాలు మనం ఆలోచన చేద్దాం. దేవుడు చేసిన అద్భుతాలు బట్టి మనం ప్రయోజనం పొందితే మనం ఏ విధంగా దేవుని పరిచర్యలో పాల్గొంటున్నాం? ఇక్కడ గొప్ప ఉదాహరణ పేతురు వాళ్ళ యొక్క అత్త. ఆమె స్వస్థపరచబడింది, వెంటనే పరిచర్య చేయడం మొదలుపెట్టింది. ఈరోజు నీవు నేను అలాంటి మనసు కలిగి ఉన్నామా? ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు. అవునైనా నువ్వు బాధల నుంచి, శ్రమల నుంచి, కష్టాల నుంచి విడిపించే దేవుడు ప్రభా. అలాంటి విశ్వాసం మాకు దయచేయండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మీ అనుభవాలు మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైన కాక. ఆమేన్.